హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు ఒక స్పెషల్ ఐటెంతో మీ ముందుకు వచ్చేసాను. స్పెషల్ అని ఎందుకన్నాను తెలుసా? చాలా హెల్దీ అండి ఇది. అంటే మామూలు బూరెలు అందరం చేసుకుంటాము మామూలే కదా. ఇది రాగులతోటి బూరెలు ఎలా ఉంటాయో చూడండి, చాలా చాలా బాగుంటాయి టేస్ట్. కలర్ మాత్రం కొంచెం రాగులు కాబట్టి కలర్ కొంచెం బ్లాక్గా ఉంటాయి, మామూలు బూరెలు కలర్ ఉండకుండా. అంతే తప్పితే అసలు చాలా బాగుంటాయండి. తప్పకుండా హెల్దీ కదా, రాగులు అనేసరికి చాలా హెల్దీ కదా. సజ్జ బూరెలు అవన్నీ చేస్తారు కదా, అలాగే రాగులతోటి బూరెలు చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ చూసారా రాగులు ఎలా చేసుకోవాలనేది చూద్దాం. ఇప్పుడు రాగి పిండి అంటే జల్లించుకోవాలన్నమాట. పిండి పట్టించుకొని జల్లించుకోవాలి, లేదంటే బయట షాప్లో పిండి అయినా ఒకసారి జల్లించుకుంటే మంచిదన్నమాట. బెల్లం తీసుకున్నాను చూడండి, ఒక కప్పు బెల్లం తీసుకుంటే దాన్ని కరిగించుకొని పాకం ఏం రానక్కర్లేదండి, ఊరిక ఈ గడ్డలన్నీ కరిగిపోతే సరిపోతుంది అనమాట. పాకం మామూలుగా మనకి వేరే బూరెలు అరిసెల్లాగా పాకం రావాలి, పాకం కరెక్ట్గా తెలియకపోతే సరిగ్గా ఉండదని అట్లా అని. ఇక ఇందులో మళ్ళీ ఒక అరకప్పు కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. మనం మన ఇష్టం ఒక కప్పు అయినా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇదిగో రాగి పిండి, రెండు కప్పులు రాగి పిండి వేసుకుంటున్నాను. ఒక కప్పు బెల్లానికి రెండు కప్పులు రాగి పిండి, ఒక అరకప్పు కొబ్బరి పొడి. కొబ్బరి అంటే ఎండు కొబ్బరి మనం తురుముకొని తీసుకోవచ్చు, లేదంటే కొబ్బరి పొడి. చూడండి, రెండు కప్పులు రాగి పిండికి ఒక అరకప్పు ఒక కప్పు దాకా కొబ్బరి వేసుకోవచ్చు. టేస్ట్ ఎంత అంటే కొబ్బరి మనం ఎంత వేసుకుంటే అంత టేస్ట్ అనుకోండి. తర్వాత మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడి, ఇవన్నీ వేసి బాగా తిప్పుకోవాలి, కల కలుపుకోవాలన్నమాట. చివరిలో ఒక నాలుగు స్పూన్లు నెయ్యి కూడా వేసుకుంటున్నాను, బాగుంటుందని. ఇది నీళ్ళు సరిపోతే ఇంకొంచెం నీళ్ళు పోసుకోవచ్చు, లేదా అది లూజ్ అయింది అనుకుంటే కొంచెం పిండి కూడా కలుపుకోవచ్చు అనమాట. అలాగా మనం కన్సిస్టెన్సీ చూసుకొని కలుపుకోవచ్చు, ఏమవదు, కరెక్ట్గా సరిపోయింది చూడండి. ఇలాగే అంటే మనం బెల్లం ఒక కప్పు తీసుకున్నా కూడా మళ్ళీ నీళ్ళు పోస్తాం కదా, రెండు కలిపి కన్సి అప్పుడు లూజు సరిపోతుంది మనకి. ఇగో చూడండి, కరెక్ట్గా చేతికి మరీ వేడి ఉన్నప్పుడు ఒక చేతులు కాలిపోతాయి, కొంచెం వేడి చల్లారిన తర్వాత కొద్దిగా లైట్గా వేడి ఉన్నప్పుడే ఇలా చేసేసుకోవచ్చు. దీనికి ఒక కవర్ తీసుకొని కవర్ మీద ఇప్పుడు మనం గారెలు ఒత్తుకున్నట్లుగా ఇక ఈ బూరెలు ఇలా ఇలా ఒత్తుకొని ఇలా వేసేసుకోవటమే. నూనె కాగిపోయింది, వేసుకుంటున్నాను చూడండి. దాన్ని చేతి మీద డైరెక్ట్గా కూడా కొంచెం అలవాటు ఉన్న వాళ్ళు అయితే చేతి మీదే కొద్దిగా ఆయిల్ రాసుకొని లేదా చేతి మీదే ఒత్తుకొని వేసుకోవచ్చు. చూడండి, నేను కవర్లో చూపిస్తున్నాను ఎలాగనేది. కవర్కి కొంచెం ఆయిల్ రాసుకున్నాను, దీన్ని ఇలా ఒత్తుకొని వేసే ఆయిల్లో వేసేసుకుంటున్నాను చూడండి.
ఇది ఫస్ట్ కొంచెం మెత్తగా ఉన్నట్లుంటాయి, మరి మరీ లైట్గా కలరు తీస్తే మెత్తగా ఉండి ఇరిగిపోతూ ఉంటాయి. కొంచెం కలరు వస్తుంది ఇది, అంటే ఇటు రాగులే కాబట్టి కొంచెం కలర్ ఎక్కువే వస్తుంది. కొంచెం వెంటనే తిప్పకూడదు, వెంటనే తిప్పితే మాత్రం విరిగిపోతూ ఉంటాయి. అలా ఇరిగిపోకుండా ఉండాలంటే ఒక నిమిషం కొంచెం వెయిట్ చేయాలి, వెంటనే తిప్పకుండా. ఇదిగో నిదానంగా తిప్పుకోవాలి, లేదంటే ఇరిగిపోతాయి అన్నమాట. రాగి పిండి కదా, కొంచెం విరిగిపోతుంది. అందుకని చెప్పి జాగ్రత్తగా దగ్గరుండి చూసుకుంటూ నిదానంగా తిప్పుకోవాలి. వెంటనే గబగబా కదిపేసేయకూడదు. కొంచెం కొద్దిగా అది అంటే తడి పొడి ఆరిపోయిన తర్వాత ఇప్పుడు నిదానంగా చూడండి, నిదానంగా తిప్పుకోవాలి. రెండో వైపు కూడా తిప్పుకొని చక్కగా కాల్చుకోవచ్చు. ఈ కలరు కొంచెం లైట్ కలర్ తీసారంటే మాత్రం కొంచెం మెత్తగా ఉండి తొందరగా ఇరిగిపోతూ ఉంటాయి. కొంచెం డార్క్ కలరే రావాలి. కాలటం కూడా కొంచెం మామూలు బూరెల కంటే కొంచెం టైం పడుతుంది. చూసారా, రెడీ అయిపోయినాయి. చాలా బాగుంటాయండి బూరెలు, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయి. ఫస్ట్ టైం తినేవాళ్ళు కూడా ఇష్టపడతారనమాట. ఇది హెల్దీ కాబట్టి అందరూ తప్పకుండా ట్రై చేయండి. పండక్కి ఒక స్పెషల్గా ఉంటుంది కదా, పండక్కి ఇంకో స్పెషల్ లాగా బాగుంటుంది. ఒక కవర్ మీద ఇప్పుడు మనం ఒకేసారి అన్నీ ఒక ఐదారు ఒత్తి పెట్టేసేసుకోవచ్చు. పెట్టేసుకొని ఇవన్నీ కలిపి ఇందులో వేసుకోవచ్చు. ఇవి ఒకదానికొకటి కూడా అంటుకోవు అనమాట, నీట్గా వస్తాయి చక్కగా. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇలా ఒక్క వైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని చక్కగా పొంగన కూడా పొంగుతున్నాయి చూడండి. బాగున్నాయి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. కలర్ కూడా చూడండి, అంటే కొందరికి రాగుల కలరు కూడా ఇష్టపడకపోవచ్చు, కానీ కలరు కాకంటే కూడా హెల్త్ చాలా మంచిది. ఇంకోటి టేస్ట్ మాత్రం బాగుంటుందండి. కొబ్బరి మీకు కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు, ఇంకా కొబ్బరి నోటి తగులుతా ఇంకా బాగుంటుంది. చూడండి, ఎన్ని వేసుకున్నా కూడా ఈజీగా వేసేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఉండదు. ఇవి అందరూ ఇష్టపడి తింటారండి. పెద్దవాళ్ళకైతే ఇంకా మంచిది. అసలు మెత్తగానే ఉంటాయి, అసలు నోటికి నవలాలని కష్టము అని కూడా అనిపించదు, మెత్తగానే ఉంటాయి. చూడండి, అన్నీ రెడీ అయిపోయినాయి. మీకు తినాలనిపిస్తుంది కదా, నోరు ఊరిపోతుంది కదా, ఇంకెందుకండి ఆలస్యం. పండగ ఎటు మీరు స్పెషల్స్ చేస్తూ ఉంటారు, అందులో ఇదొక స్పెషల్గా చేసేసుకోండి, ఇదొక వెరైటీ ఉంటుంది. ఎప్పుడు మామూలు బూరెలు మీరు ఎప్పుడు తింటానే ఉంటారు కదా, మామూలు గారెలు బూరెలు ఎలాగూ తింటానే ఉంటారు. అలాంటప్పుడు ఇలా అంటే గారెలు మేము అదే కదా అనుకోండి, మీకు ఇంకొక రకమైన గారెలు కూడా నేను చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో వస్తాయి, అవి కూడా చూడండి. మామూలు మినపగారెలు అవన్నీ మనం రెగ్యులర్గా చేసుకునేవే కదా, ఈసారి ఇంకో వెరైటీ గారెలు చూపిస్తాను. అలాగే ఈ బూరెలు కూడా, బూరెలు చూసారా, రాగులతోటి బూరెలు, కొంచెం కలర్ అంతే తప్పితే మిగతా అన్నీ కూడా చాలా బాగుంటుందండి టేస్ట్.
పండక్కి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చినాయో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూసారా, బూరెలు రాగి బూరెలు రెడీ అయిపోయినాయి. టేస్ట్ మాత్రం అద్దరిపోద్దండి, చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలన్నీ మిస్ అయిపోతారు మీరు. చాలా చాలా హెల్దీ రెసిపీస్ చూపిస్తూ ఉన్నాం మన ఛానల్లో. ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చే వరకు సెలవు. Take care, bye bye.